అంతెందుకు నాని నన్ను పేటిఎం పైసా అంటాను. ఓకే, నేను పెట్టినందుకు తీసుకున్నాను, దానికి ఒక అర్థం పర్థం ఉంది.
అంతెందుకు అంతెందుకు అలా అని కాదు.
ఇప్పుడు ఓటుకి ఒక్కొక్కరు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు, ఈ అందరి పార్టీ వాళ్ళ దగ్గరే తీసుకున్నారు, కానీ ఒక పార్టీకే కదా నువ్వు ఓటు ఉన్నాను.
ఓటుగా ఈ పార్టీ వాళ్ళ దగ్గర ఆ పార్టీ వాళ్ళ దగ్గర తీసుకున్నారు. పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నంత మాత్రం
నాకు ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు నేను రూపాయి కాసిపడి ఏదైనా చేస్తాను అనమాట. ఇందులో మోసం అయితే ఏం లేదు, నేను చేసిన దాంట్లో స్వార్థం ఉండదు.
ఉండదు, ఇందులో స్వార్థం ఉండదు, మోసం ఉండదు.
ఫ్యామిలీ మొత్తం టోటల్ టీడీపీకే ఓటు వేశారు, ఆ విషయం మాకు తెలుసు. సో మేము అనుకున్నది గెలిచింది ఆల్మోస్ట్. సో మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. Hi all, welcome back to channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఎగ్స్ వండుతున్నాను, టోటల్ 11 ఎగ్స్. ఇటు పక్క అయితే ఆనపకాయ కర్రీ అయితే అవుతుంది అనమాట అమ్మమ్మ గారికి, ఇటు మాకు. సో అమ్మమ్మ గారు నాన్ వెజ్ తినరు, గుడ్ని కూడా నాన్ వెజ్ తినే బాగా వేస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి. సో మా ఆయన వచ్చేసరికి ఎలక్షన్ డ్యూటీ వేసారనమాట, వెళ్ళారు. అన్నం అయితే పెట్టాను, చారు ఉంది, పెరుగు ఉంది, మజ్జిగ చేసేసుకోవడమే. సో అది ఇప్పుడు అమ్మమ్మ గారు అయితే పడుకోరు, అత్తమ్మ గారు అయితే ఇప్పుడే పడుకొని లేచారనమాట. ఎనమ్మ అయితే ఇంకా ఆడుతుంది అనమాట. ఆల్రెడీ ఎలక్షన్ రిజల్ట్స్ మీరు చూస్తున్నారో లేదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు టీవీ వేసుకునే ఉన్నాము, ఈరోజు ఫైనల్ డేట్ కాబట్టి. మా ఆయనకి వచ్చేసి పోస్టల్ బ్యాలెట్లో డ్యూటీ వేశారంట. సో నియర్లీ 11 గంటలు 12 గంటలు వర్క్ అని అన్నారనమాట. తెల్లవారు 3 గంటలకు బయలుదేరి వెళ్ళిపోయారు ఈరోజు అయితే, తెల్లవారుజామున 3కి. సో అలా జరుగుతూ ఉంది. చూద్దాం ఎవరు గెలుస్తారో ఈవినింగ్కి తెలిసిపోద్ది. మ్యాక్సిమం ఇప్పటికే తెలిసిపోయింది, అందరూ టీడీపీ అని చెప్పేసి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వస్తున్నారు. మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రం అంతా డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది అతను రావడం వల్ల. అయితే ఆగిపోయింది.
ఇప్పుడే పేపర్ చదివాము, నిన్న న్యూస్ అయితే చూసాము, డ్యూటీకి కూడా నేను వెళ్ళొచ్చాను. మళ్ళీ కూటమి అయితే విజయదుందుభి మోగించిందనమాట. యాక్చువల్గా ఎక్స్పెక్టెడే, అంటే ఇంత one side war one side అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నా గెస్సింగ్ 110 to 120 seats వస్తాయి, అంటే బీజేపీకి, టీడీపీకి అండ్ జనసేనకి కలిపి వీళ్ళు ఒక 50 సీట్స్ అలా వస్తాయి అని చెప్పేసి నేను గెస్ చేశాను అనమాట. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ రివర్స్ అయిపోయింది. ప్రతి రౌండ్లోనూ కూడా పూర్తిగా మెజారిటీ అనమాట. అంటే ప్రతి రౌండ్లో కూడా ఒక 1000 ఓట్లు అయితే తేడా వచ్చింది అనమాట. కంపల్సరీగా టీడీపీకి ఒక 1000 ఓట్లు పాజిటివ్లో ఉంటుంది, వీళ్ళకి మిగతా వాళ్ళకి 1000 ఓట్లు తక్కువ వచ్చింది అనమాట. సో ఫస్ట్ రౌండ్ నుంచే మేము అది గెస్సింగ్ అయిపోయింది. సో కాకపోతే బయట మాకు తెలియదు అనమాట. మేము ఏదైతే డ్యూటీకి వెళ్తామో అక్కడ ఒక అసెంబ్లీదే మాకు కౌంటింగ్ చేస్తాము, అక్కడ బయట జరిగే టాక్ తెలియదు. కానీ ఒక 4-5 రౌండ్లు అయిన తర్వాత ఇవి కార్యకర్తలు గట్రా ఉంటారు కదా, ఏజెంట్లు, వాళ్ళు మా దగ్గరకి చెక్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళు చెప్పేస్తా ఉన్నారనమాట, మొత్తం క్లీన్ స్వీప్ అయిపోయింది, క్లీన్ స్వీప్ అయిపోయింది, క్లీన్ స్వీప్ అయిపోయిందంటే నేను ఒక 120 130 వచ్చేయగలను అనుకున్నాను నేను. తీరా సాయంత్రం 7 గంటలకు డ్యూటీ అయ్యి మాకు ఫోన్లు కూడా ఎలా ఉండదు లోపలికి. సో 7 గంటలప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత కార్ ఓపెన్ చేసి లోపల మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తాను, అది ఆన్ చేసి చూసేసరికి మొత్తం క్లీన్ స్వీప్, ఇంకేం లేదు. ఈ అంటే ఇలాంటి విన్నింగ్ అయితే వస్తుందని ఎవరు కూడా, ఈవెన్ వాళ్ళు కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేము. అదంటే
కానీ చాలా బాగుంది. కానీ నా వీడియోలో కామెంట్స్ వచ్చిన గోల్ ఏంటంటే నాకు అర్థం కాంది, వచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో నన్ను తిడతాను, నేనేం చేస్తానో నాకు అర్థం కావట్లేదు.
ఒకటి వింటారా, ఒక షార్ట్
ఒకటి నేను అది చేసింది, నేను ఒక సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో నేనున్నాను, నాకు ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు నేను రూపాయి కాసిపడి ఏదైనా చేస్తాను అనమాట. ఇందులో మోసం అయితే ఏం లేదు, నేను చేసిన దాంట్లో స్వార్థం ఉండదు.
ఉండదు ఇందులో, స్వార్థం ఉండదు, మోసం ఉండదు.
సో ఎంతో కొంత వస్తుంది అనే ఉద్దేశించి జగన్ గారి వీడియోస్ అయితే నా పేజ్లో పెట్టడం అయితే జరిగింది. దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకొని నిన్న కామెంట్స్ అన్నీ అవే, ఇప్పుడు ఏం చేస్తావు, అది చేస్తావు, ఇది చేస్తావు, బాయ్ బాయ్ వైసీపీ అని చెప్పేసి ప్రతి ఒక్క నిన్న నేనైతే షాక్ అయ్యాను, నన్ను ఎందుకు ఇలా వేసుకుంటున్నారు అనేసుకొని.
మీరు ఆ వీడియోలు చూస్తే యాక్చువల్గా తను ఆ వీడియోలో ఎక్కడ కూడా, అంటే ఇంతకుముందు ధరణి ప్రమోట్ చేసిన ఏ వీడియోలో కూడా ధరణి తన నోరు విప్పి పలానా పార్టీకి ఓటేయండి అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు.
ఓటు వేయండి అని చెప్పలేదు,
జస్ట్ వాళ్ళు మా ప్లాట్ఫామ్ని వాడుకున్నారు, వాళ్ళు వీడియో పెట్టమన్నారు, మేము పెట్టాం అంతే. అంతకు మించి అయితే ఏం లేదు.
ఏం లేదు. అంటే ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ పెడతాను
ఈవెన్ అది టీడీపీ వాళ్ళు ఇచ్చిన వీడియో అయినా ysrcp ఏదైనా పెడతాం. మాకేంటంటే ఒక ప్లాట్ఫామ్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారు, మా ద్వారా వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకున్నారు. ఆ అడ్వర్టైజ్ చేసిన దానికి మేము ఛార్జెస్ తీసుకున్నాం, పే చేసాం అంతే.
నా ఎంత అని పేటిఎం బ్యాచ్ అంటున్నారు. మేము ఈ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి మాకు ఒక రూపాయి వచ్చింది. ఇప్పుడు మీరు పేటిఎం బ్యాచ్, పేటిఎం బ్యాచ్ అన్నంత మాత్రాన మీకు ఆ రూపాయి కూడా లేదు కదా, ఎంత కొంత వచ్చింది కదా. అంత ఎందుకు నన్ను పేటిఎం బ్యాచ్ అంటాను? ఓకే, నేను పెట్టినందుకు తీసుకున్నాను, దానికి ఒక అర్థం పడ్డం అంది.
ఎంతెందుకు అంతెందుకు అలా అని కాదు, ఓటుకి ఈ పార్టీ వాళ్ళ దగ్గర ఆ పార్టీ వాళ్ళ దగ్గర తీసుకున్నాం, పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నంత మాత్రం
ఇప్పుడు ఓటుకి ఒక్కొక్కరు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు, ఈ అందరి పార్టీ వాళ్ళ దగ్గర తీసుకున్నారు, కానీ ఒక పార్టీకే కదా నువ్వు ఓటు వేస్తావు. వాళ్ళందరు జనాలందరినీ ఏంటనాలి మనం చెప్పు.
అంతే.
నేను మొన్న మీడియా వాడుకున్నందుకు, వాళ్ళు నా పేజ్లో పెట్టుకున్నందుకు నేను మనీ తీసుకున్నాను, చాలా మంది తీసుకున్నారు కదా.
ఏమి ఏమి ఏమి
సో వాళ్ళందరినీ మీరేమన్నారా చెప్పండి. కానీ ఒక 100 మెంబర్స్ అనుకుంటా టార్గెట్ చేసి మరీ కామెంట్స్ పెట్టారు. ఓకే, నేను ఈజీగా తీసుకున్నాను, పెద్ద ఏమి ఫరాక్ పడలేదన్నమాట. ఎందుకు అని అంటే దీంట్లో తప్పేం లేదు, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చకపోవచ్చు, కాదనను. నేను కూడా నచ్చేం పెట్టలేదు, మా ఫ్యామిలీ మొత్తం టోటల్ టీడీపీకే ఓటు వేశారు, ఆ విషయం మాకు తెలుసు. సో మేము అనుకున్నది గెలిచింది ఆల్మోస్ట్. సో మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
ధరణి కూడా ఈవెన్ చూపించి చెప్తాను, ధరణి కూడా ఈవెన్ ఈ పార్టీ గెలవాలి అని మనసులో బలంగా కోరుకుంది కూడా.
కోరుకున్నా.
ఎందుకంటే తను ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసింది, 6 లక్షలు పెట్టి ఒక సైట్ కొన్నది అనమాట.
అవును, అది పెరగ
ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది, రూపాయి పెరగలేదు అనమాట. ఈవెన్ ధరణి కూడా గత లాస్ట్ 2 months నుంచి ఒకటే అనుకుంటుంది అనమాట, ఈ గవర్నమెంట్ మళ్ళీ వస్తే నా 6 లక్షలు కాస్త 3 లక్షలకు కూడా వెళ్ళదు, సో ఎవరో కొనరు.
అసలు ఎవరు కొనరు, దాని ముఖం కూడా చూడరు.
సో ఈ గవర్నమెంట్ మారి నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కొద్దిగా అయినా రియల్ ఎస్టేట్ భూమి వస్తుంది, అప్పుడైనా మా సైకిల్ రేట్లు పెరుగుతాయి, మేము పెట్టిన దానికి ఇన్వెస్ట్మెంట్కి కొద్దిగా డబ్బులైనా కలుస్తాయి అని అనుకుని మొక్కుకుంది కూడా రోజు దేవుడికి కూడా.
అవును, కలుస్తాయి అనుకున్నాం. ఆ జగన్ గారు ఒక పథకం పెట్టారు కదా, ఇది భూమి పట్టాలు వచ్చేసరికి అదే వాళ్ళు తీసుకొని లోన్లు పెట్టుకొని దాని మీద కూడా అతని ఫోటో వేసుకుంటున్నాను.
పేదలకి
అలా వేసుకుంటే ఎవరు కొనుక్కుంటారు? ఇల్లులన్నీ ఏమైపోవాలి, స్థలాలన్నీ ఏమైపోవాలి. రోజు అదే అనుకునేదాన్ని నేను. ఎందుకంటే పిల్లల పేరు మీద అది ఇన్వెస్ట్ చేశాను యాక్చువల్గా. సో దానివల్ల నాకు వాళ్ళిద్దరి పేరు మీద అది బాగుండాలి, మంచిగా రేట్ రావాలి, వాళ్ళిద్దరికి అది యూజ్ అవ్వాలి అని చెప్పేసి రోజు ఇంకా టీడీపీ రావాలి, తెలుగుదేశం రావాలి, తెలుగుదేశమే రావాలి అని.
యూజ్ అవ్వాలి.
నెక్స్ట్ మా ఆయన వచ్చేసరికి జనసేన పార్టీ అనమాట, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అతనికి. సో ఇలాగా ఫ్రెండ్స్, దానికి మా ఓటింగ్కి మేము వేసిన వాళ్ళ ఓటుకి అలానే నేను చేసిన ప్రమోషన్కి అయితే సంబంధం లేదు. అది నా చెప్తున్నాను కదా, మనీ కోసం చేసుకున్నాను అంతేనే. ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చానని చెప్పనుకుంటా.
ఇది జస్ట్ ఫర్ క్లారిఫికేషన్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని అంటే యాక్చువల్గా అంతకు ముందు చెప్తే బాగోదు కాబట్టి, ఎందుకంటే ఎలక్షన్స్ రాకముందర చెప్పామనుకోండి అది నెగిటివ్గా ఉంటుంది అనమాట. అదేంటి డబ్బులు తీసుకొని నువ్వు వాళ్ళకి వీళ్ళకి చేసావని అంటూ చెప్తా ఉంటున్నారు.
కొన్ని వేరే వాళ్ళకి చేసావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అనేసి. అందుకోసమే ఎలాగో ఎలక్షన్స్ అయిపోయి నిన్న కామెంట్స్ ఎలాగో మీరు అందరూ ఇవే పెట్టారని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అంతేనే.
మీకు జస్ట్ క్లారిఫికేషన్ అంతే.
ఓకే, అది మ్యాటర్.
అంటే ఏదో అన్నట్టు మేము ఒక ప్రోడక్ట్కి మేము ప్రమోట్ చేసినంత మాత్రాన ఇంకో ప్రోడక్ట్ మేము ఎగ్నెస్ట్ అన్నట్టు కాదు. ఇక్కడ ఒక పార్టీకి ప్రమోషన్ చేసామనంటే వాళ్ళు ప్రమోషన్ చేసామంటే మాకు ఇష్టపడి మేము ఏం చేయలేదు.
ఎస్,
జస్ట్ లైక్ ఏ ప్లాట్ఫామ్ని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్కి యూజ్ చేసుకున్నారు, మేము దాన్ని ఛార్జ్ చేసాం, వాళ్ళు పెట్టుకున్నారు వీడియోలు అంతే. అంతే తప్పించి మీరు ఎక్కడైనా కావాలంటే లాస్ట్ అంటే పెట్టిన 20-30 వీడియోలు ఎక్కడైనా కూడా మీరు కావాలంటే మళ్ళీ చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా తన నోటుతో ధరణి అయితే ఓటు వేయండి అని చెప్పి చెప్పలేదు.
నేను ఓటు వేయండి అని చెప్పలేదు. ఇంకా పాటకు కావాలంటే ఒక పాటకి నేను యాక్షన్ చేశాను, అది ఒప్పుకుంటాను అనమాట. బట్ అన్నీ వాళ్ళు ఇచ్చిన వీడియోస్ నా పేజ్లో అప్లోడ్ చేశాను అంతేనే, అంతకు మించి ఇంకేం లేదు. ఓకేనా? గెలిపిద్దాం అని అన్నాను కానీ నేను ఎక్కడైనా ఓటు వేయండి అని నా నోటితో ఎవరికి నేను చెప్పలేదు. సో ఆ విధంగా నేను ఆల్రెడీ వీడియోస్ చాలా వచ్చాయి కదండి, కొన్ని అలా కూడా చేయమనండి, డబ్బులు బాగా ఇస్తానని అన్నారు, కానీ నేను చేయలేదు.
డబ్బులు మేము ఓన్ వాయిస్తో చేయండి అని చెప్తానంటే మా నోట్తో అయితే మేము చెప్పలేము సార్, చెప్పకూడదు కూడాను.
మేము చెప్పలేమండి, మీరు వీడియోలు ఇస్తే మా పేజ్లో అప్లోడ్ చేస్తాము అని చెప్పామన్నమాట.
మీ వీడియోలు ఇస్తే మీ పేజీలో అప్లోడ్ చేస్తాం. జస్ట్ ఇప్పుడు టీవీ ఛానల్స్లో మధ్య మధ్యలో యాడ్లు వస్తాయి కదా, యూట్యూబ్లో కూడా మనం చాలాసార్లు వీడియోలు చూస్తుంటే మధ్య మధ్యలో యాడ్లు వస్తాయి కదా, సో ఆ రకంగా మేము యాడ్స్ చేస్తాం అనమాట అంతే.
సో అలా సో ఈ ఓన్లీ ఒక్క వీడియోయే నేను పెడతాను, ఎందుకంటే క్లారిఫికేషన్ బాగుంటుందని చెప్పేసి. ఇది బ్లాగ్లో ఇంక్లూడ్ చేశాను అనుకోండి బాగోదన్నమాట, అందుకోసమే ఈ చిన్న మొక్క వచ్చింది.
ఏదైనా ఒకటి అని లాస్ట్ కూడా చెప్తాను.
చెప్పు చెప్పు.
2024 జనవరిలో సంక్రాంతి అయిపోయింది, మార్చి ఏప్రిల్లో ఐపీఎల్ అయిపోయింది, మే జూన్లో ఎలక్షన్లు అయిపోయాయి, మళ్ళీ నెక్స్ట్ మంత్ అంటే ఈ మంత్లో జూన్లో ఇంకా ఏమంటాం world cup, ICC cricket T20 world cup అయితే అయిపోతుంది.
అవును, ఎలక్షన్స్ అయిపోయాయి. అవును,
అక్కడ ఎవరు గెలిచినా ఏం చేసినా మనం మాత్రం ఇలాగే ఉంటాం అనమాట.
అది
సో మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి. పొద్దున్న లెగ్సామా, స్నానం చేసామా, క్యారేజ్ పట్టుకుని పనికి పోయామా, కష్టపడ్డామా, డబ్బులు తెచ్చుకున్నామా, పిల్ల పాపలతో హ్యాపీగా గడిపిస్తాము.
అది
ఇదే లైఫ్ అంటే, ఇంకేం లేదు. ఎవరు వచ్చినా మన బతుకులు అయితే మారదు, ఇలాగే అనమాట.
అంతే. కాకపోతే సంతోషం అనమాట, మనకి ఇష్టమైన వాళ్ళు గెలిస్తే అదొక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అంతే, ఎవరికైనా సరే, అది రాజకీయ నాయకులైనా సరే.
అంతే. ఎందుకంటే ఎవరో గెలిచారన్నంత మాత్రాన మనకు వచ్చి కోట్లు రాలిపోవు, సడన్గా మనకి బంగ్లాలు విల్లాలు అయితే వచ్చేవి.
అవును,
మనం కష్టపడితేనే ఏదైనా మనకు దక్కుతుంది. సో అది మాత్రమే నమ్ముకోండి, మీ కష్టాన్ని మాత్రమే నమ్ముకోండి. హ్యాపీగా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తూ మీ ఒక ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూ మీ ప్రతి విజయంలో కూడా మేము మీకు సహాయంగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
వెళ్ళండి ముందుకి. సో అలానే ఇంకోళ్ళు చాలా మంది బెట్టింగ్లు గట్రా వేసుకున్నారు పాపం, చాలా డబ్బులు ఆలయంలో గెలుస్తారు అనేది నువ్వు బెట్టింగ్ వేసుకుంటే నీకు లాసే కదా.
వాటికి మాత్రం కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పటికే 3 దెబ్బలు అయితే 2024లో తగిలేసాయి.
అది
ఎందుకంటే సంక్రాంతికి కోడి పందాల్లో బెట్టింగ్లు వేస్తారు, తర్వాత ఐపీఎల్లో బెట్టింగ్లు వేశారు, ఇప్పుడు ఎలక్షన్లో బెట్టింగ్లు కూడా అయిపోయి, సో ఇంకా T20 world cup అయితే ఉంది ఈ జూన్లో మొత్తం అయితే అవుతుంది.
ఐపీఎల్లో బెట్టింగ్లు వేస్తారు, ఇప్పుడు ఈ బెట్టింగ్లు
సో ప్రతిదీ మనం కష్టపడి సంపాదించుకోవడం చూడాలి కానీ సులువుగా డబ్బులు సంపాదించడానికి అయితే చూడకండి, మీరు
అది సులువుగా డబ్బులు సంపాదించుకున్న అది ఎన్ని రోజులు మన దగ్గర ఉండదు, అది ఎలాగో ఒకలాగా పోతుంది.
ఉండదు.
సో ఇది ఈరోజు క్లారిఫికేషన్ మీకు సుత్తి సోది లేకుండా ఇచ్చామని మేము అయితే అనుకుంటున్నాము. ఇంకా మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ గురించి రేపు కామెంట్స్లో నేను మాట్లాడతాను.
దానికి కూడా రిప్లై చెప్పేస్తాము.
So bye bye, thank you.
ఎందుకు లెనిషాని నేనే ఎత్తుకున్నాను అని అంటే, నిన్న మార్నింగ్ 3 గంటలకు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాను. నిన్న ఈవినింగ్ 11 అయింది వచ్చేసరికి.
చెప్పాను అప్పుడు పాప
సో అప్పటి నుంచి పాప అయితే బాగా మిస్ అయింది. సో నేను వచ్చేసరికి కొద్దిగా నిద్రమత్తులో ఉందన్నమాట.
అందుకోసం
కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆడింది, మళ్ళీ వెంటనే పడుకుని పోయింది అనమాట. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను మాట్లాడుతుంటే నా వైపే చూస్తుంది. ఈవెన్ ధరణి మాట్లాడుతున్నా కూడా ధరణి వైపు అయితే చూడట్లేదు.
ఎగిరిపోతుంది.
సో అందుకనే నేను ఎత్తుకొని నేను మాట్లాడుతున్నా. మళ్ళీ దీన్ని బ్యాడ్గా తీసుకొని అదేంటి మీ ఆయనకి ఎత్తుకొని ఆయనకి ఇచ్చేసి నువ్వు వీడియోలు చేస్తున్నావు అని చేస్తాను.
పాప ఏడుస్తుందే నువ్వు పట్టించుకోవట్లేదా అని అనకండి, అతను ఎత్తుకున్నారు ఆల్రెడీ, ఫీడ్ చేయించాను, ఇప్పుడు స్నానం చేపించేస్తే ఒక పని అయిపోతుంది. సో ఓకేనా, బాబాయ్, thank you.